పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం భారతదేశాన్ని తన ఆర్థిక సంస్కరణలతో స్వర్గీయ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ముందు బాగానే నిలిపిన మహోన్నత వ్యక్తి అని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కొనియాడారు. భారతదేశానికి పది సంవత్సరాల పాటు ప్రధానమంత్రిగా సేవలను అందించి గురువారం రాత్రి అనారోగ్యంతో తుదిశ్వాస విడిచారు. కాగా కేంద్ర ప్రభుత్వం మన్మోహన్ సింగ్ కు సంతాపం ప్రకటిస్తూ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తో కలిసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు శుక్రవారం చిత్రపటానికి పూలమాలలు వేసి చిత్రపటం ముందు పుష్పాలను ఉంచుతూ ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ,
తుదిశ్వాస విడవడం చాలా బాధాకరమైన విషయం. భారతదేశానికి ఒక గొప్ప ఆర్థిక సంస్కరణలు, అదే మాదిరిగా భారతదేశాన్ని అగ్రస్థాయిలో పెట్టడానికి వారు గతంలో ఆర్బీఐ గవర్నర్గా, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, పివి నరసింహారావు గారి క్యాబినెట్లో ప్రధాన పాత్ర వహిస్తూ పివి నరసింహారావు గారితో కలిసి ఈ దేశాన్ని అత్యున్నత స్థాయిలో ఉంచే కార్యక్రమాన్ని తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప నాయకుడు. తర్వాత ప్రధానమంత్రిగా పది సంవత్సరాలు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు, ఇటు రైతులకు, ఇండస్ట్రీస్కి, చదువుకున్న విద్యార్థులకు ఉపాధితో పాటు దేశ యొక్క వ్యవస్థను ప్రపంచ దేశాలకు ధీటుగా తీసుకుపోయే దిశగా వారు అనేక సంస్కరణలు చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి, మహా మేధావిగా, దాంతోపాటు మంచి మౌనంగా భారతదేశంలో ఒక అపార చాణక్యుడిగా పేరు తెచ్చుకుని దేశ అభివృద్ధి కోసం ప్రయత్నం చేసినటువంటి ఒక గొప్ప ప్రధానమంత్రి. కేవలం అదే కాదు, ఈరోజు మనం గర్వంగా తెలంగాణ, మా తెలంగాణ అని గర్వంగా చెప్పుకునే అవకాశం కల్పించినటువంటి ఒక ప్రధానమంత్రిగా సోనియా గాంధీ గారి యొక్క సూచనలు, మరి వారు తెలంగాణ ప్రజల మనోభావాలను గౌరవిస్తూ దేశంలో అనేక రాష్ట్రాలు, అనేక రాజకీయ పార్టీలు ఇబ్బంది పెట్టినా, గందరగోళాన్ని సృష్టించిన దేనికి వెనకడుగు వేయకుండా ఈరోజు తెలంగాణను అధికారికంగా మనకు ఇచ్చినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి మన్మోహన్.
సింగ్ గారు. దాంతోపాటు ఉపాధి హామీ, అనేక రైతు సంస్కరణలు, పల్లెల్లో నివాసం చేసేటువంటి రైతులు, అదే మాదిరిగా మహిళలు అత్యున్నత స్థాయిలో ఉండాలని, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఆ రోజు మన ప్రాంతాన్ని ఎంచుకొని దేశానికి అనేక వివిధ సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. వారు మన మధ్య లేకపోవడం చాలా భారతదేశానికి ఒక తీరని లోటు. కానీ వారి యొక్క ఆశయాలు, వారి ఆలోచనలు ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా ఎలా గౌరవిస్తూ, ఈ రోజున్న ప్రధానమంత్రి కూడా రాజకీయాలకు అతీతంగా వేరే పార్టీ అయినా కూడా మన్మోహన్ సింగ్ గారి యొక్క ఆలోచనలు తీసుకున్నటువంటి యొక్క విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. ఆర్థికంగా మనం ఏ రకంగా ముందుకు పోవాలి, గతంలో ప్రజా సంక్షేమం తీసుకొచ్చిన సంక్షేమాలు ఏ రకంగా ముందుకు పోవాలి, ఈ దేశంలో పారిశ్రామిక ప్రాంతాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి, పెరుగుతున్నటువంటి జనాభాతో పాటు నిరుద్యోగ సమస్యను ఏ రకంగా అధిగమించాలి అనేటువంటి సలహాలు తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వం కూడా, ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మన్మోహన్ సింగ్ గారి యొక్క సలహాలు తీసుకున్నటువంటి ఒక గొప్ప అనుభవజ్ఞుడు, మేధావి లేకపోవడం ఈ దేశానికి ఒక పెద్ద లోటుగా భావిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి ఒక తీరని నష్టం. కానీ వారు చూపించిన బాట, వారు చూపించినటువంటి సంక్షేమాలను ఇంకా ముందుకు తీసుకెళ్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తే కార్యక్రమం చేస్తాం. వారి బాటలో తప్పకుండా వారి ఆలోచనలు ముందుకు తీసుకెళ్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వం మన కేవలం కాంగ్రెస్ కాదు, భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా దీన్ని సమర్థిస్తూ ముందుకు తీసుకెళ్తామని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతితో పాటు ఆయన ఆత్మశాంతి కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తూ మన్మోహన్ సింగ్ గారు అమరులై ఉంటారని చెప్పి మేము అమరులై ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు అనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం. మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్. ధన్యవాదాలు.
కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, మండల నాయకులు, కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు పాల్గొన్నారు.
అనేక మైక్.